ఎలా ఉంది ప్రభుత్వం అంటే?
బానే ఉంది.
ఉమ్.
బానే ఫ్రీ బస్ పెట్టారు. అన్నిటికి బానే ఉంది. ఇబ్బంది ఏం లేదు.
సో మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చామంటున్నారు.
ఆ! ఆ! ఇచ్చారు. ఇచ్చారు గానీ సచివాలయం మాత్రం కొద్దిగా మార్చాలి. పోతే జనాలు పట్టించుకోవట్ల. వాళ్ళు ఫోన్లు చూసుకుంటా ఉన్నారు.
ధీమా ధీమా పోతారు. ఆ,
ఏ మనం అడిగింది సమాధానం చెప్పట్లా సచివాలయంలో.
ధీమాగా అయితే సమాధానాలు చెప్తున్నారు.
ఆ!
అవును.
ఆ?
ఉమ్.
పడట్లేదు. పడేవాళ్ళు పడుతున్నాయిలే.
అదేలే పెద్దమ్మ, ఒక నిమిషం మాట్లాడదు కానీ.
ఆ! ఒక బండ పడింది.
ఆ, అరే పద్దెనిమిది నెలలు అయిందమ్మా ప్రభుత్వం వచ్చి, ఏమన్నా మంచి జరిగిందా అంటే ప్రభుత్వం వచ్చాక?
అది. హ్మ్. ఏది మరి నలభై సంవత్సరాలోళ్ళకి పింఛను ఇత్తామన్నారు. ఇంగా పదిహేను వందలు అన్నారు.
ఆ, నెలకి.
ఏ అయి రాలేదు మరి.
అవును, చాలామంది చూస్తున్నారు.
అయి ఇంగా పెట్టలేదు. ఫ్రీ బస్ ఒక్కటే పెట్టారు మరి.
ఓకే, అంటే ఈ ప్రభుత్వం చెప్పేది చదువుకునే పిల్లలకు డబ్బులు వేసామంటున్నారు, తల్లికి వందనం,
అంతే. ఏ కానీ ఇలా పల్లా మా అబ్బాయికి అయితే పర్లేదు. ఇంటర్ వాళ్ళకి అన్నారు పల్లా.
రైతులు రైతులకు డబ్బులు, ఇంటర్ కాదు టెన్త్ లోపే, ఆ, రైతులకు రెండో విడత వేసామంటున్నారు, పెన్షన్లు పెంచామంటున్నారు, ఫ్రీ బస్సులు పెట్టామంటున్నారు.
టెన్త్ లోపు వాళ్ళకి పడ్డాయి. ఆ! ఏసారేమో మరైతే మాకు. ఆ! పెన్షన్లు అయితే పెంచా పెంచారు. ఫ్రీ బస్సులు పెట్టారు.
ఉమ్.
కానీ ఏదన్నా అవసరమైన సచివాలయానికి పోతే మాత్రం అసలు వాళ్ళు మన మాటలు పట్టించుకోవట్లేదు. ఫోన్లు చూసుకోవటానికి జీతాలు ఇస్తున్నారేమో వాళ్ళకి మరి.
తీసుకెళ్దాం ప్రభుత్వం దృష్టికి. అవునులే.
వాళ్ళు మాత్రం మార్చాలి కొంచెం.
మరేంటి జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు బాగుందా, ఈ ప్రభుత్వం వచ్చాక బాగుందా?
ఎవరైనా ఒకటి ఆయన పెట్టేయలేదు, ఈయన పెట్టేయలేదు.
ఆ, అంటే
మాకు ఎవరైనా చేకదారు. అది ఇద్దరు అట్నే చేశారు.
అలా కాదు అలా కాదు. సో మెజారిటీ ఓట్లు మీవే ఉన్నాయి, మీరు ఎవరికైతే వాళ్ళే ఓటు, మీరు ఓటు గురించి అడగట్లా, ఎవరి ప్రభుత్వంలో బాగుంది అంటే మీ ఉద్దేశంలో?
బాగానే ఉంది ఈ ప్రభుత్వం, బాగానే ఉంది.
ఉమ్. సో మరేంటి pawan kalyan మీద మీ అభిప్రాయం ఏంటమ్మా?
ఆయన మీద అభిప్రాయం ఏముంది, ఆయన ఏ పని చేసి మంచి పని చేస్తారు.
డిప్యూటీ సీఎంగా ఉన్నారు కదా, సో ఎలా ఉంది పవన్ పనితీరు అంటే?
బాగానే బాగానే ఉంది.
ఉమ్.
మంచోడు ఆయన.
ఓకే, మరి ఆయన పనులు ఎలా ఉన్నాయి ఆయన గెలిచిన తర్వాత?
బాగానే ఉన్నాయి ఆయన పనులు, బాగానే ఆయన పనులు ఆయన చేసే పనులన్నీ బాగానే ఉంటాయి.
కష్టపడి ఆ, వస్తున్నారా, చూస్తున్నారా, తిరుగుతున్నారా? మరేంటి పవన్ ఏం పట్టించుకోకుండా సినిమాలు చేసుకుంటున్నాడు అంటున్నారు, ఏంది?
చూస్తున్నాం అన్ని బాగానే. లేదు లేదు, పట్టించుకున్నాడు, పట్టించుకోకుండా ఏమన్నాడు, చేస్తున్నాడు.
ఆ.